హాయ్ గైస్, మా ఇంటి దగ్గర గట్టు మీద బూడిద గుమ్మడికాయ పాదు నాటింది. మేము అయితే విత్తనం వేయలేదు. బూడిద గుమ్మడికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసరికి నైంటీ సిక్స్ పర్సెంటేజ్ వాటర్ ఉంటుంది, ఫోర్ పర్సెంట్ ఏమో protein, carbohydrates, zinc, calcium, iron ఇందులో ఉంటాయి. దీంతోపాటు vitamin B one, B two, B three, B five, B six పుష్కలంగా ఉంటాయి. ఇవి జ్యూస్ చేసుకొని తాగితే చాలా మంచిది హెల్త్కి. ఒక విధంగా చెప్పాలంటే దీన్ని సర్వరోగ నివారణ అనొచ్చు. కాకపోతే జలుబు ఉన్న వాళ్ళు, ఆత్మ పేషెంట్లు దీనికి దూరంగా ఉంటే చాలా మంచిది. దీన్ని పీకి తీసేద్దామని అనుకున్నాం ఫస్ట్లోనే, ఎందుకంటే ఇది చెట్లకి పాకి చెట్టు కొమ్మల్లో విరిసేస్తుంది. అంటే గొట్టూరు చుట్టూ గంధం మొక్కలు, శ్రీగంధం మొక్కలు ఉన్నాయి. అట్ల మీదకి పాకడం వల్ల ఆ మొక్కలు కిందకు వంగిపోతున్నాయి. అందుకని చెప్పేసి తీసేద్దాం అనుకున్నాం. మనం నాటినా సరే పాదు ఇంత బాగా పాకురుతుందో లేదో అనిపించింది. అందుకని మళ్ళీ ఆలోచించి ఉంచడం జరిగింది. చూస్తున్నారు కదా శ్రీగంధం మొక్కను ఎలా పాకి కాయలు అయితే ఎలవాడుతూ ఉన్నాయో. చిన్న చిన్న కాయలు ఇవి, పెద్ద కాయలు అయితే మూడు కాయలు మాత్రమే ఉన్నాయి, మిగతా అన్నీ చిన్న చిన్న కాయలు. ఇవి రోజు ఒక కాయ జ్యూస్ చేసుకొని తాగుదామని ఆలోచనతోటి ఉంచాము. ఆల్రెడీ నేను రెండు సార్లు జ్యూస్ చేసుకున్నా. మీకు కూడా బూడిద గుమ్మడికాయ అందుబాటులో ఉంటే కర్రీస్లోని కానీ సాంబార్లో కానీ లేదంటే జ్యూస్ చేసుకొని కానీ తాగండి.